రాష్ట్ర అభివృద్ధిలో పోలీసు సిబ్బంది పాత్ర అత్యంత కీలకమని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఇక శాంతి భద్రతలను కాపాడడంలో పోలీసులే ఫ్రంట్ రన్నర్స్ అని చెప్పారు. ఒంగోలులో పండుగ వాతావరణంలో ప్రారంభమైన పోలీస్ కానిస్టేబుల్ శిక్షణ ప్రారంభ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సంకల్ప బలం ఉంటే సమస్తం సాధ్యమేనని పోలీసులు ఇప్పటికీ నిరూపించారన్నారు. అదే స్ఫూర్తిని విధుల నిర్వహణలో కూడా కొనసాగించాలని ఆమె పిలుపునిచ్చారు. విధులను చిత్తశుద్ధితో నిర్వహిస్తూ నైపుణ్యాలను మరింత పెంచుకోవాలని అనిత పోలీసులకు సూచించారు.
ఈ పీటీసీలో నాలుగు వందల తొంభై ఎనిమిది మహిళా కానిస్టేబుల్స్ అన్ని చెక్ చేసి సక్రమంగా అన్ని ఫిట్ ఫర్ డ్యూటీ అన్న వాళ్ళని సెలెక్ట్ చేయడం, పీచమణించడానికి కూడా వీళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక ఝాన్సీ బాయ్. ముఖ్యంగా ఆయుధాలను పట్టుకోవడం ఎట్లా, ఫైర్ ఆర్మ్స్ని ఎలా పేల్చాలి, పిస్టల్ ఎలా కాల్. శిక్షణకు వచ్చినటువంటి కానిస్టేబుల్స్ అందరికీ ఇదే చెప్తున్నాము. మన భారతదేశంలో ఈ
చక్కగా సమన్వయం చేసుకుంటూ జిల్లాని చాలా అభివృద్ధిలోకి.
ఎప్పుడూ మీకు జతగా ఉంటాడనేది కూడా మీకందరూ కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తొమ్మిది నెలల శిక్షణ కార్యక్రమానికి కూడా ఈరోజు చాలా ప్యాషనేటిక్గా వచ్చారు ఇక్కడికి. నేను చాలా సందర్భాల్లో అంటాను, పోలీస్ ఉద్యోగం ఏదో ఉద్యోగంలా చేస్తే ఉద్యోగం చేయలేం, ఒక ప్యాషన్తో పనిచేస్తేనే పోలీస్ ఉద్యోగం చేయగలం. ఎందుకంటే ఇందాక చెప్పారు, ఒక శిక్షణా కార్యక్రమం ఒక శిక్షలా కాకుండా కాదు, ఈ నైన్ మంత్స్ మీ తాలూకా ట్రైనింగ్ మీ జీవితంలో మర్చిపోలేని సంఘటన అవ్వాలి. అదేవిధంగా చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలబడే పరిస్థితి కూడా ఈ తొమ్మిది నెలల శిక్షణా కార్యక్రమం ఉండాలి. చాలామంది ఏమంటారంటే మహిళలు కదా, తక్కువ పరిగెట్టండి, లేకపోతే తక్కువ ట్రైనింగ్, ఏం అవసరం లే. అబ్బాయిలు మీరు ఏమనుకోకండి, ఒక విషయం చెప్పాలి, మీ అందరికీ కూడా తెలియజెప్పాలి. అమ్మాయిలు ఎంత మెంటల్గా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటారంటే చాలా సందర్భాల్లో కూడా నేను చెప్తా, ఒక బిడ్డని కనేటప్పుడు అంటే బర్త్ మనకి బిడ్డకి పుట్టేటప్పుడు ఆ తల్లి పడే పెయిన్ ఏదైతే ఉంటుందో ఇంచుమించుగా తొమ్మిది పది కత్తిపోట్లు మన కడుపులో దించిన తర్వాత ఎంత పెయిన్ ఉంటుందో అంత పెయిన్ ఒక బిడ్డకి జన్మనివ్వటానికి ఒక ఆడది పడే పెయిన్ అది.
మీరు కఠోర దీక్షతో ఫిజికల్ యాక్టివిటీ ఇవన్నీ చేసి ఈ స్థాయికి వచ్చినందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. మీకు కూడాను ఉద్యోగ నియామకాలు ఇచ్చేదానికోసం మన ముఖ్యమంత్రి గారు మీకు అడ్డంకులుగా ఉన్నటువంటి అవరోధాలన్నింటినీ తొలగించి మీకు ఉద్యోగం కల్పించడంలో విశేషంగా కృషి చేసినటువంటి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అందులో కీలకంగా వ్యవహరించిన మన హోమ్ మినిస్టరు అనితా గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటే, మంగళగిరిలో ఒక వేదికలో మీరు మీ కుటుంబ సభ్యులను కూర్చోబెట్టి బహుజాతికి మీరు ఏం చేయాలి, మీరు కొత్తగా వసూలు చేసినప్పుడు కొంతమంది కానిస్టేబుల్స్ చెప్పినటువంటి వాళ్ళ చెప్పిన విషయాలు ప్రజలందరినీ కూడా ఆలోచింపజేసే విధంగా మీ నేపథ్యాలు కూడా ముఖ్యమంత్రి గారు ప్రశ్నించడం జరిగింది.
తొమ్మిది నెలల శిక్షణ కార్యక్రమానికి కూడా ఈరోజు చాలా ప్యాషనేటిక్గా వచ్చారు ఇక్కడికి.